హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో paneer biryani ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. 2 గ్లాసుల బియ్యాన్ని శుభ్రంగా కడిగి 30 నిమిషాల పాటు నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 టమాటాలు, 3 పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి, ఒక గుప్పెడు కొత్తిమీర, కొంచెం పుదీనా కాడలతో సహా వేసుకొని గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో ముందుగా గ్రైండ్ చేసి ఉంచిన పేస్ట్ని వేసి అందులో ఒక పసుపు, రుచికి సరిపడ కారం, ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక టీ స్పూన్ biryani మసాలా, ఒక కప్పు పెరుగు, హోల్ గరం మసాలా వేసి బాగా మిక్స్ చేయాలి. తరువాత ముందుగా కట్ చేసి ఉంచిన పన్నీర్ ముక్కలను అందులో వేసి బాగా మిక్స్ చేసి అందులో కొంచెం కొత్తిమీర వేసి కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బౌల్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ముందుగా మనం మిక్స్ చేసి ఉంచిన పన్నీర్ మిశ్రమాన్ని వేసి లో టు మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ ఉడికించాలి. మరొక బౌల్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ ఎక్కిన తరువాత 6 గ్లాసులు వాటర్ వేసి అందులో హోల్ గరం మసాలా, కొంచెం కసూరి మేతి, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కొత్తిమీర వేసి నీళ్ళు బాగా తెరిలే వరకు మరిగించాలి. మరిగిన తరువాత ముందుగా మనం నానబెట్టి ఉంచిన బియ్యాన్ని అందులో వేసి 70 to 80% cook అయ్యే వరకు ఉడికించాలి.
ఒక స్ట్రెయినర్ తీసుకొని ముందుగా మనం ఉడికించిన అన్నాన్ని లేయర్లుగా పన్నీర్ కర్రీలో వేయాలి. ఒక లేయర్ వేసిన తర్వాత అందులో ముందుగా ఫ్రై చేసి ఉంచిన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, ఫుడ్ కలర్కి బదులుగా నెయ్యిలో పసుపు మిక్స్ చేసి పైన వేయాలి. మరొక లేయర్ వేసి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నెయ్యి మిశ్రమాన్ని వేసి 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేయాలి. గుమగుమలాడే restaurant style paneer biryani ready. Please subscribe.